మనకి మే నాలుగో తేదీ నుంచి ఏడో తేదీ వరకు కత్తెర వస్తుంది. కత్తెర అంటే గాళ్ళు, తుఫాన్లు, వానలు ఇలా వస్తు దుమారాలు వస్తాయి. ఆ టైంలో అందరూ ఏమంటారంటే స్లాబ్లు వేయకండి పడిపోతాయి అంటారు. నిజమే, ఎందుకంటే కత్తెర అనేది ఏంటంటే ఎండాకాలంలో ఈ రెండు పదిహేను రోజులు మాత్రం బాగా ఊపిస్తుంది. ఆ టైంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, వివాహాలు కానీ, గృహాల్లో గృహప్రవేశ కానీ ఏవి కూడా శుభకార్యాలు చేయకూడదు. చేయకుండా ఆ కొన్ని పదిహేను రోజులు వదిలేసినట్టయితే ఆ కత్తెర చిన్న డొల్లు కత్తెర, పెద్ద కత్తెర అంటాం. ఈ రెండు కత్తెరలు దాటిన తర్వాత ఏ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం మనకి ముహూర్తాలు ఆగస్ట్ దాకా లేవు కాబట్టి అది గ్రహించండి అందరూ. అప్పటిదాకా హడావుడి పెళ్లి చేసుకోకండి. ఏదో ప్రేమించేసాం కదా పెళ్లి చేసుకుందాం అనుకోకండి. అనుకోకుండా నిదానంగా ఆగస్టు వరకు ఆగండి, అప్పుడు ముహూర్తాలనే పెళ్లి చేసుకోండి. అలాగే మనకి మళ్ళీ గురుమూడమి వస్తుంది. ఈ గురుమూడమి ఏడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ జూలై వరకు ఈ గురుము గురుమూడమి ఉంటుంది. ఈ గురుమూడమిలో కూడా ఈ రెండు నెలలు ఏ కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకంటే మూఢములు అనేది శూన్యమాస కింద లెక్క కడతాం. అందుకని ఆ విషయంలో అప్పుడు ఎవ్వరు ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదు. చేస్తే ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. తర్వాత వస్తే శుక్రమూడమి. మనకి శుక్రమూడమి రేపు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఇరవై తొమ్మిది ఏప్రిల్ నాలుగో తేదీ ఏప్రిల్ నుంచి మనకి ఎనిమిదో తేదీ వరకు శుక్రమూడమి నడుస్తుంది. ఈ శుక్రమూడమిలో మాత్రం కూడా ఏ కార్యక్రమాలు చేయకూడదు. అందరూ కూడా దైవరాలు చేసుకుంటూ దైవ దర్శనాలు చేసుకుంటూ హ్యాపీగా గడపండి. అట్లాగే మళ్ళీ మళ్ళీ శుక్రమూడమి ఇంకోటి వస్తుంది. అది కూడా ఆ శుక్రమూడమి కూడా మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదు జూలై దాకా ఉంటుంది. అప్పటిదాకా కూడా ఏ కార్యక్రమాలు కూడా చేయకూడదు. ఈ మూడములు అంటే అంటే శూన్యమాస కింద లెక్క. ఈ రెండు మూడు నెలలు కూడా ఏ కార్యక్రమాలు జనరల్గా కూడా మనకి భాద్రపద మాసం, ఆషాఢ మాసం, మహాలయ పక్షాలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వస్తాయి కాబట్టి ఏ కార్యక్రమాలు చేయకూడదు. వాటితో పాటు ఈ మూఢములు కూడా వస్తున్నాయి కాబట్టి అన్నీ కలిపి అందుకని ఏ కార్యక్రమం చేయకూడదు అని చెప్తున్నాం. అలాగే ప్రతిదీ కూడా ఆచరించండి, తెలుసుకోండి, తెలుసుకొని ప్రతి పని కూడా నిర్వహించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. మళ్ళీ పుష్కరాలు వస్తాయి మనకి. ఈ పుష్కరం నది నర్మదా నది పుష్కరాలు అన్నమాట. జీవనం అన్నిటికీ కూడా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరం వస్తుంది. నర్మదా నది పుష్కరం మొదలవుతాయి. ఈ పుష్కరాలు కూడా ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఏడో తేదీ వరకు జరుగుతాయి. పన్నెండు రోజులు కూడా ఈ పుష్కరాలు అందరూ కూడా పితృ కార్యక్రమాలు చేయొచ్చు. అక్కడ వెళ్ళి చక్కగా స్నానాలు చేయండి. గురువు మేషరాశిలో ఆరు నెలలు ఉంటారు. ఈ ఆరు నెలల లోపు ఈ పన్నెండు రోజులు వెళ్ళని వాళ్ళు ఈ ఆరు నెలల్లో ఎప్పుడైనా సరే వెళ్ళి పుష్కర స్నానం చేయండి. పుష్కర స్నానం చేయటం వల్ల ఫలితం ఏమిటి అని అనుకోవచ్చు. కానీ మనం ఏమన్నా ఇబ్బందులు వచ్చినా, ఏదైనా దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. తొలగిపోయి ఆ పుష్కరం కనీసం అనేది అంత గురువు మంచి యోగప్రదుడు. అందుకని మన అందరం కూడా అప్పుడు వెళ్ళి ఆ నర్మదాకి వెళ్ళి స్నానం చేసి తర్పణలు ఇడిచి పెద్దలకి పితృ కార్యక్రమాలు నిర్వహించి కొన్ని దానధర్మాలు చేయండి, వస్త్రదానం చేయండి. చేసినట్లయితే అందరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ పుష్కరం అనేది మనకి ప్రతి జీవనదులకే వస్తుంది. ఆ జీవనదుల్లో నర్మదా నది రేపు మనకి మొదలవుతుంది. అందరూ కూడా నర్మదా నదికి వెళ్ళి వీళ్ళని బట్టి వెళ్ళండి. అందరూ వెళ్ళమని చెప్పట్లేదు, ఎవరి శక్తి ఉంటే వాళ్ళు వెళ్ళండి. ఓపిక ఉండాలి, శక్తి ఉండాలి, అండా దండా అన్నట్టు అన్నీ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. అందుకని చక్కగా చేయండి. చేసినట్లయితే చేసినప్పుడు అక్కడ వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా సరే పుష్కరం పేరు చెప్పుకొని ఇళ్లల్లో కూడా బ్రాహ్మణ్ణి పిలిచి పెద్దలకి కొంచెం తర్పణించి స్వయం పాకం ఇవ్వండి. ఇచ్చినట్లయితే కూడా శుభప్రదంగా ఉంటుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి జనవరి అంటే సంక్రాంతి పండగ, మకర సంక్రాంతి అన్నాం. ఆ మకర సంక్రాంతి పద్నాలుగో తేదీ అయింది. ఆ రోజు ఆయన పేరు మకర మకర పురుషుని పేరు మదోదయ అనే నామధేయంతో వస్తున్నారు. ఆయన ఆయన రాక్షస రూపంతో వికారంగా ఉంటారు. ఆయన ధరించేవన్నీ కూడా మనకు కొన్ని అరిష్టాలు కూడా ఉంటాయి. అరిష్టాల్లో ఆయన కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడు ఉంటాయి. గంధంతో స్నానం చేస్తారు కాబట్టి మంచి జరుగుతుంది. తిలకంతో ధరిస్తారు కాబట్టి కొంచెం అరిష్టము, కొంతమందికి ఇబ్బందులు, రక్త ప్రవాహాలు, కొట్లాట్లు పెరుగుతుంటాయి. కొన్ని ఆయన తినే భోజనం కూడా, ఆయన తినే భోజనాన్ని బట్టి కూడా ఆహార పదార్థాలు అవి కూడా కొన్ని విధాలుగా ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఈ మకర పురుషుడు అనేది చూసి మనం ఏంటో మకర పురుషుడు వచ్చేస్తున్నాడు, మకర సంక్రాంతి వచ్చేస్తుంది అని ఏ వాహనం మీద వస్తున్నాడంటే పులి వాహనం మీద వస్తున్నారు. పులి వాహనం మీద వస్తున్నారు కదా అని పులందరికీ ఇబ్బందులు వస్తాయా అంటే వస్తాయి. అంటే అన్ని ఇబ్బందులు అంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఈ మధ్య మనం చాలా చూసాం, తిరుపతిలో పులి విహారాలు ఎక్కువైపోయి చాలా మందిని కూడా చాలా పిల్లలు ఇబ్బంది చాలామంది పోయినారు. అట్లాగే పులి ఇప్పుడు రేపు ఇరవై తారీఖు రావాల్సిన ముందు ఇబ్బంది ముందే మనకు కనపడింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మకర పురుషుడు రకరకాల ఆకారాలతో వస్తాడు. ఎనిమిది చెవులు, నాలుగు ముక్కులు, రకరకాల చెవులు, ముక్కులు, నోరు పెద్దది, భుజాలు పెద్దవి, వికార ఆకారంతో ఉంటారు ఆయన. నామధేయం కూడా మదోదయ నామధేయంతో వస్తున్నారు. అందుకని ఈ మకర సంక్రాంతి నాడు అందరూ కూడా పితృదేవతల్ని ఆ రోజు మా చక్కగా పద్నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు వస్తుంది కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం పూట బ్రాహ్మణ్ణి పిలిచి గుమ్మడికాయ దానం ఇవ్వండి, పండు గుమ్మడికాయ దానం ఇచ్చి వస్త్రం పెట్టి అని చేసినట్లయితే మనం, ఎందుకంటే మకర పురుషుడు వచ్చాడు కదా అని మన ఇబ్బంది, అంటే జనవరి పండగ అంటేనే పితృదేవతలకి ముఖ్యం అనమాట. పితృ కార్యక్రమాలే కాదు, మకర సంక్రాంతి పండగ అంటే ఎంత మంచి పండగ, కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. చాలామంది జనవరిలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు, అనారోగ్యాలతో ఇబ్బంది పడుతుంటారు, తెలియకుండా మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు ఆ సంక్రాంతి నాడు బ్రాహ్మణుని పిలిచి ఇలా చేసినట్లయితే ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. ఈ మకర పురుషుని గురించి చేసి మకర సంక్రాంతి నాడు చేసి మర్నాడు కనుమ పండుగ చేసుకోండి. పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు మనకు పండగ అయింది. ఈ పండుగ కూడా గ్రహించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్రాంతి పండుగని చక్కగా నిర్వహించుకోండి.